నమస్తే. అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగ సాధకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యోగా డే. నిజానికి ఇది ఒక వ్యాయామానికి సంబంధించినటువంటి జయంతి కాదు. ఇది మనలో ఉన్నటువంటి దివ్య చైతన్య శక్తిని జాగృతం చేసి ఆరోగ్యము, ఆనందము, అదేవిధంగా మనిషి యొక్క పరమార్థతను సిద్ధించుకునేందుకు గాను మన పూర్వీకులు మహర్షులు మనకిచ్చినటువంటి యోగ శాస్త్రానికి సంబంధించినటువంటి జయంతి, యోగ సాధనకు జ- సంబంధించినటువంటి జయంతి. ఈ రోజుల్లో ప్రపంచం మొత్తం అనారోగ్యంతో మందుల కోసం వెతుకుతూనే ఉంది. కానీ యోగ శాస్త్రం మనకు చెబుతుంది, మన ఒంట్లోనే వైద్యం ఉంది, మన శరీరంలోనే ప్రతి ఒక్క రోగానికి కూడా మందు ఉంది. మరి కేవలం ఆ మందులను మనం మర్చిపోయి బాహ్యంగా మందుల కోసం వెతుకుతూ ఉన్నాం. కొద్ది కాలం ఆరోగ్యంగా జీవించడం కోసం విపరీతమైనటువంటి తంటాలు పడుతున్నాం. తొంభై తొమ్మిది శాతం ఎవరికీ కూడా ఆరోగ్యం సరిగా ఉండట్లేదు. ఈ రోజుల్లో పూర్ణాయుష్ అన్న మాటే లేదు. కారణం ఏంటంటే యావత్ భారతదేశం ప్రపంచానికి యోగాను పరిచయం చేసినా కూడా భారతదేశంలో మాత్రం ఈ యొక్క దివ్యమైనటువంటి యోగ ఔషధం లాంటి యోగా గురించి అవగాహన లేకుండా పోతూ ఉంది. సాక్షాత్తు మన ప్రధానమంత్రి న- శ్రీ నరేంద్ర మోడీ ఆయనే ప్రతిరోజు యోగా చేస్తూ యోగా గురించి ప్రపంచ జనులందరికీ కూడా తెలియజేస్తున్నారు, దాని యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తున్నారు. కానీ ఒక సగటు మనిషి మాత్రం డబ్బు వెంట, కెరియర్ వెంట, ఆస్తిపాస్తుల వెంట పడిపోయి ఆరోగ్యానికి ఏదైతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నిండు నూరేళ్ల ఆయుష్ను, ఆరోగ్యాన్ని పొందే మార్గాన్ని వదిలేసి మిగిలిన వాటి వెంట పడుతున్నారు. మనుషులందరూ హెల్త్ ఇన్సూరెన్స్లు చేయించుకుంటున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ నిజానికి మన యొక్క ఆరోగ్యాన్ని వృద్ధి చేయదు, కేవలం డబ్బును మాత్రమే ఇస్తుంది. కానీ యోగా, యోగ సాధన మనలో ప్రతి రోగానికి ఉన్నటువంటి మూలాన్ని వెతికి దాన్ని నాశనం చేస్తుంది. యోగా వచ్చిన వ్యాధిని వ్యాధి పైన కాకుండా ఆ వ్యాధి యొక్క మూల కారణం పైన పనిచేస్తుంది. చూడండి, మనకు ఈ రో- ఈ రోజుల్లో నిద్ర సరిగా రావట్లేదు. ఎందుకంటే మనకు డోపమైన్ అనే హార్మోన్ సరిగా ఉత్పత్తి కావట్లేదు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మధుమేహము, బీపీ లాంటి జబ్బుల బారిన పడుతూ ఉన్నారు? మీరు ఎక్కడైనా ప్రపంచంలో చూసారా, బీపీకి కానీ షుగర్కి కానీ మందులు వాడి వాళ్ళు నయం చేసుకున్నది ప్రపంచంలో ఎక్కడైనా మీకు కనిపించిందా? ఎక్కడా కూడా కనిపించదు. ఎందుకంటే ఇదంతా కూడా మన గ్రంథి వ్యవస్థ పైన ఆధారపడి ఉంటుంది. మన యొక్క ప్యాంక్రియాస్ గ్రంథి సరైన విధంగా ఇన్సులిన్ రిలీజ్ చేస్తేనే మనకు మధుమేహం బారిన పడకుండా మనం ఉండగలుగుతాం. అంటే మన శరీరంలో ఒక ఫార్మసీనే ఉంది, మన ఒక బయో బై బయో ఫార్ ఫార్మాస్యూటికల్ ల్యాబే మన శరీరంలో ఉంది. కానీ మనం దాన్ని గుర్తించట్లేదు, దాన్ని మనం యాక్టివేట్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఎన్ ఎప్పుడైతే మన శరీరంలో ఉన్నటువంటి ఎండోక్రైన్ సిస్టమ్, గ్రంథి వ్యవస్థ సవ్యంగా పనిచేస్తుందో అప్పుడే మనం రోగరహితంగా జీవితాన్ని జీవించగలుగుతాం. మరి ఒక ఇన్సులిన్ కానీ అదేవిధంగా ఒక థైరాయిడ్ గ్రంథి కానీ సరైన విధంగా హార్మోన్ రిలీజ్ చేయాలంటే ఈ హార్మోన్లు మనం ఎన్ని కోట్లు పెట్టినా బయట నుంచి మనం కొనుక్కోలేం. కేవలం చిన్న యోగ సాధన ద్వారా, నీ శ్వాసను చలింపజేయడం ద్వారా, నీలో ఉన్నటువంటి చై ప్రాణ చైతన్యాన్ని జాగృతం చేయడం ద్వారా మన శరీరంలో మ మందు తయారవుతుంది, మందు ఉత్పత్తి అవుతుంది. ప్రతి రోగానికి కావాల్సినటువంటి మందు ఉత్పత్తి అవుతుంది. చూడండి, ఎందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యము జబ్బుతోనూ నిరాశతోనూ అశక్తతతోనూ అకాలంగానే మృత్యువాత పడుతున్నారు. ఎవ్వరికి అరవై సంవత్సరాలు పైబడి జీవితం ఉండట్లేదు. కారణం ఏంటంటే మనం యోగ సాధనను మర్చిపోయాం. మనుషులు కదలడానికి ఇష్టపడట్లేదు, కష్టపడటానికి, చిన్నపాటి కష్టపడటానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వైద్యశాలను ఆశ్రయిస్తున్నారు, అనేక రకాల మందులను ఆశ్రయిస్తున్నారు, అనేక రకాల ఆరోగ్య రహస్యాలను తెలుసుకుని వాటిని ఆచరించాలనుకుంటున్నారు. కానీ ఏ మాత్రము ఖర్చు లేకుండా, ఏ మాత్రం శ్రమ లేకుండా కేవలం మీ శ్వాసను మీ శ్వాసను పట్టుకుని మీ జీవితాన్ని రోగరహితంగా నిర్మించుకోవచ్చని మన యొక్క యోగ శాస్త్ర ఋషులు మహాత్ములు కూడా వాళ్ళు తెలియజేశారు. కేవలం మనం కదలట్లేదు, మనం శ్వాస సరిగా తీసుకోవట్లేదు, మనం ఏ విధంగా అయితే మన గ్రంథి వ్యవస్థ, మన ప్రాణనాడుల్లో ప్రాణం సవ్యంగా సంచరించగలదో ఆ పద్ధతులన్నింటినీ మనం మర్చిపోయాం. ప్రపంచం మొత్తం మేలుకోవాలి. పాశ్చాత్య దేశాలన్నీ కూడా యోగ యోగ సాధన యొక్క గొప్పదనాన్ని, శక్తిని వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళ మొత్తం యోగ సాధన చేస్తూ వాళ్ళ జీవితాలు నిర్మించుకుంటుంటే, ప్రపంచం మొత్తం యోగా గురించి కోడై కూస్తుంటే భారతదేశంలో మాత్రం దాని పట్ల ఎటువంటి శ్రద్ధ లేకుండా మనం ఉంటున్నాం. కాబట్టి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు నుంచే మీ శరీరాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో వంచుతూ కొన్ని ఆసనాలు సాధన చేయడం ద్వారా, చిన్నపాటి ప్రాణాయామాలు సాధన చేయడం ద్వారా మీ యొక్క ఎండోక్రైన్ సిస్టమ్, గ్రంథి వ్యవస్థను బలోపేతం చేసుకుని నిండు నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. ప్రతిరోజు మీ జీవితంలో ఒక పదిహేను నిమిషాలు యోగ సాధన చేయడానికి మనం కేటాయించాల్సి ఉంటుంది. కేవలం కొన్ని సులభమైనటువంటి ఆసనాలు, సులభమైనటువంటి ప్రాణాయామాలు ఒక అనుభవజ్ఞుడైనటువంటి గురువు ద్వారా నేర్చుకుని వాటిని ప్రతిరోజు పదిహేను నిమిషాలు చేస్తే మీరు జీవితంలో నిండు నూరేళ్ళు ఆసుపత్రికి ఆసుపత్రి గడప కూడా దాటరని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, గత పదిహేను సంవత్సరాలుగా యోగా చేస్తున్నాను. పదిహేను సంవత్సరాలుగా నేను ఇంతవరకు ఆసుపత్రికి వెళ్ళిందే లేదు. ఇది కేవలం యోగ సాధన యొక్క గొప్పతనమేని ఘంటాపదంగా నేను చెప్పగలుగుతాను. మీ శ్వాసను పీల్చే రీతి మార్చుకోండి, ప్రాణాన్ని కంట్రోల్ చేసే విధానం తెలుసుకోండి, మీ యొక్క శరీరాన్ని యోగంతో నింపేయండి. ఎప్పుడైతే మన ప్రాణం మన ప్రాణనాడుల్లో ఆగిపోకుండా, స్టాగ్నెంట్ అయిపోకుండా నర్తిస్తుందో అప్పుడు మన జీవితం కూడా ఆనంద నాట్యం చేస్తుంది. యోగ సాధన కేవలం మన శరీరానికి మాత్రమే కాదు, అది మన మనస్సును, ప్రాణాన్ని, అదేవిధంగా మన ఆత్మను కూడా అనుసంధానం చేసి శక్తివంతం చేసి జీవన పథంలో ఒక శక్తివంతమైనటువంటి నడకకు నడకను మనకు నేర్పిస్తుంది. మనం ఎందుకు వచ్చామంటే మన జీవిత పరమార్థమైనటువంటి మోక్ష సాధనకే మానవ జన్మ తీసుకున్నాం. జంతువునాం నరజన్మ దుర్లభం, శరీరం కలు ధర్మ సాధనం. ఈ శరీరానికి కావలసినటువంటి యోగం అనే దివ్య ఔషధాన్ని ప్రతి ఒక్కరూ ఇచ్చి తీరాలి. ఈ రోజే మొదలు పెట్టండి. ఈ యోగా డే నుంచే మీరు ప్రారంభించండి. ప్రతిరోజు పదిహేను నిమిషాలు యోగ సాధన చేయండి. మీ జీవితాన్ని అన్ని కోణాల్లోనూ మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఆధ్యాత్మిక పరంగా, మీ యొక్క ఆర్థిక పరంగా కూడా మీరు శక్తివంతంగా ఉండటానికి యోగ సాధన మీకు సహాయపడుతుంది. సమత్వం యోగముచ్యతే. మన శరీరము, ప్రాణము, మన ఆత్మ వీటన్నిటికీ కలిసినటువంటి సమతౌల్యతే యోగం అంటే. మన జీవితంలో యోగం నిజమైనటువంటి యోగక్షేమాలను మనకు కలిగిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన పూర్వీకులు మనకు అందించినటువంటి దివ్య పరిజ్ఞానాన్ని నేర్చుకొని మీ పిల్లలకు నేర్పించి వారికి ఆరోగ్యాన్ని, పూర్ణాయుష్ను కానుకగా ఇవ్వండి. మనం ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని ఆస్తులు ఇచ్చినా అవన్నీ కూడా వారిని రోగం రానికుండా కాపాడలేవు. కేవలం ఒక సమర్థత కలిగినటువంటి బాధ్యతాయుతమైనటువంటి తల్లిదండ్రులు వారి బిడ్డలకు ఇవ్వాల్సినటువంటి అత్యంత గొప్పదైనటువంటి బహుమానం ఏంటంటే నిండు నూరేళ్ల రోగరహితమైనటువంటి ప్రశాంతమైనటువంటి శక్తివంతమైనటువంటి జీవితం. ఈ జీవితం యోగ సాధన ద్వారా తప్ప ప్రపంచంలో మరి ఏ విధమైనటువంటి వస్తువుతోనూ మనకు ఆ, ప్రసాదింపబడదు. కాబట్టి ప్రధానమంత్రి యోగా చేస్తున్నారండి. మరి మనం ఎందుకు ప్రధానమంత్రి కంటే మనం బిజీగా ఏం లేం కదా, మనము అంత కార్యకలాపాలతో నిండా మునిగిపోవట్లేదు కదా. రోగం వచ్చిన తర్వాత ఆసుపత్రులకు వెళ్ళే కంటే రోగం రాకముందే దాన్ని సమూలంగా దాని మూలాన్ని నివారించండి. పదిహేను నిమిషాల యోగా మీ జీవితాన్ని శక్తివంతం చేస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆసుపత్రుల కోసం, మందుల కోసం, సర్జరీల కోసం, చికిత్సల కోసం తిరగటం అనేది మీ జీవితంలో ఇక మీదట జరగబోదు.